Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, తెలంగాణలో అయితే EAPCET two thousand twenty five కౌన్సిలింగ్లో అయితే కొంచెం చిన్న మార్పులు వచ్చినాయి. సో ఇప్పుడు దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవి ఏంటి అనేది. సో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఈఏపీసెట్ రాసిన వాళ్ళు ఉంటారో ఎంట్రన్స్, వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. T G EAPCET counselling two thousand twenty five షెడ్యూల్ని అయితే ఆల్రెడీ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి రిలీజ్ చేసింది. మూడు విడతల్లో ఈఏపీసెట్ కౌన్సిలింగ్ అయితే నిర్వహించనున్నారు. ఓకేనా? మనకు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి అయితే ఆల్రెడీ రిలీజ్ చేసింది ఈ కౌన్సిలింగ్ సంబంధించి. దీన్ని అయితే మూడు విడతల్లో అయితే ఈ కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. మొదటి విడత కౌన్సిలింగ్ కోసం జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై ఏడు వరకు అయితే స్లాట్ బుకింగ్ కోసం అవకాశం ఇచ్చారు. ఫస్ట్ విడత కౌన్సిలింగ్ వచ్చేసి మనకు జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి జూలై సెవెంత్ వరకు అయితే స్లాట్ బుకింగ్ కోసం అయితే అవకాశం ఉంది. స్లాట్ బుక్ చేసుకోవాలి ఎవరైతే ర్యాంకింగ్ ఇస్తారు కదా వాళ్ళకు. ఈ ఏడాది ఈఏపీసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ విధానంలో మార్పులను తీసుకొచ్చారు. అంటే కొంచెం చిన్న మార్పులు తీసుకొచ్చారట. ఒరిజినల్ సీట్ అలాట్మెంట్ కంటే ముందు మాక్ సీట్ అలాట్మెంట్ చేయనున్నారు. సో ఒరిజినల్గా సీట్ అలాట్మెంట్ కంటే ముందు అయితే ఒక మాక్ సీట్ అలాట్మెంట్ అయితే చేయనున్నారట. అదేంటో చూద్దాం మరి. వెబ్ కౌన్సిలింగ్ మీద అవగాహన లేని విద్యార్థుల కోసం ఉన్నత విద్యా మండలి ఈ మాక్ సీట్ కౌన్సిలింగ్ అంటే మాక్ సీట్ అలాట్మెంట్ ఉంటుంది కదా, ఆ విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. అంటే కొందరు మనకు ఆన్లైన్లో పెట్టుకుంటారు కదా, కౌన్సిలింగ్ కరెక్ట్గా చేయడం రా అంటే వెబ్ ఆప్షన్లో పెట్టుకోవడం రాకుండా ఉంటుంది కదా, వాళ్ళకైతే అప్పుడు ఇది ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ కోసం ఏంటంటే ఇది మార్క్ సీట్ అలాట్మెంట్ విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. చూద్దాం మరి అదేంటిది అనేది. మార్క్ సీట్ అలాట్మెంట్ జరిగిన తర్వాత కూడా, ఆ సీటు అలాట్మెంట్ జరిగిన తర్వాత కూడా ఏమైనా తప్పిదాలు జరిగినా, వచ్చిన సీట్ నచ్చకపోయినా అభ్యర్థులు మళ్ళీ ఆప్షన్ మార్చుకునే అవకాశం అయితే ఉంటుందట. గుర్తుపెట్టుకొని మార్క్ సీ మార్క్లో సీట్ అలాట్మెంట్ అయినా కానీ అలా ఏమైనా తప్పులున్నా, మీకు కాలేజ్ సీట్ నచ్చకపోయినా, ఏమైనా తప్పులున్నా కానీ మళ్ళీ మీరు ఆప్షన్ అయితే పెట్టుకున్నట్టు మార్చుకునే అవకాశం అయితే మీకు కూడా ఉంటుందట. గుర్తుపెట్టుకోండి. ఈ విధానం వల్ల వచ్చిన ర్యాంకు రిజర్వేషన్ ఆధారంగా మంచి కాలేజీలో సీట్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇది దీనివల్ల ఏంటంటే మీకు వచ్చిన ర్యాంకు రిజర్వేషన్ పరంగా అయితే మీకు మంచి కాలేజీలో సీట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
మార్క్ షీట్ అలాట్మెంట్ తర్వాత వచ్చిన కాలేజీ మీరు ఓకే అనుకున్నా లేదా మీరు ఇచ్చిన ఆప్షన్లో ఏమీ మార్పులు లేకుంటే అవే ఆప్షన్ని పరిగణలోకి తీసుకుంటారు. సో మార్క్ షీట్ అలాట్మెంట్లో మీకు సీట్ వచ్చింది అనుకోండి, కాలేజీ అదే అన్నీ ఓకే అనుకున్నారు, ఓకేనా. లేదా మీరు ఇచ్చిన ఆప్షన్లో ఏమీ మార్పులు లేవు, కరెక్ట్ అన్ని ఆప్షన్లు కరెక్ట్ అనుకుంటే అవే ఆప్షన్లు పరిగణలోకి తీసుకుంటారు అనమాట, దాన్నే ఫైనల్ చేస్తారు, ఓకేనా. అంతేకాకుండా కాలేజీ నచ్చకపోయినా మార్పులు చేయాలనుకుంటే మార్క్ షీట్ అలాట్మెంట్ తర్వాత మీకు రెండు రోజులు సమయం ఉంటుంది, ఓకేనా. అంతేకాకుండా కాలేజీ నచ్చకపోయినా మనకు మార్పు చేయాలనుకుంటే మార్క్ షీట్ అలాట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మీకు టూ డేస్ టైం ఉంటుందంట, అప్పట్లో మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం రెండో ఫేజ్ కౌన్సిలింగ్ తర్వాత వచ్చిన కాలేజీలో రెండో ఫేజ్ ఉంటుంది కదా, వచ్చిన రెండో ఫేజ్ తర్వాత కౌన్సిలింగ్ తర్వాత వచ్చిన కాలేజీలో తప్పకుండా వెళ్ళి రిపోర్ట్ చేస్తేనే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్కి ఇంటర్నల్ స్లైడింగ్కి అవకాశం అయితే ఉంటుంది. సో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ కాలేజీలో రిపోర్ట్ చేయాల్సింది. మీకు వచ్చిన సీట్ కాలేజీలో ఏవైతే ఉంటుందో అక్కడ రిపోర్ట్ చేయాలి. Internal sliding and final phase counselling అయితే అవకాశం ఉంటుంది, లేకపోతే ఉండదు, గుర్తుపెట్టుకోండి. రెండో ఫేజ్ కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజీలో రిపోర్ట్ చేయకుంటే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్కి అవకాశం లేదు. సో సెకండ్ ఫేజ్లో వచ్చినటువంటి మీకు సీట్ వస్తుంది కదా, అక్కడైతే కంపల్సరీ రిపోర్ట్ చేయాలి, లేకపోతే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే మీకు అవకాశం అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. చివరి దశ తర్వాత అంటే ఫైనల్ ఫేజ్ తర్వాత డ్రాప్అవుట్లు, సీట్ కౌన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో ఫైనల్ ఫేజ్ తర్వాత మాత్రం డ్రాప్అవుట్ ఉండదు, సీటు కూడా క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉండదంట, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఈ రెండు కంపల్సరీ ముఖ్యమైన పాయింట్స్ అనమాట. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ కాలేజీలో రిపోర్ట్ చేయాలి, మీకు వచ్చిన సీట్ ఎక్కడ ఉంటే అక్కడ. ఫైనల్ ఫేజ్ అయిపోయిన తర్వాత డ్రాప్అవుట్ ఉండదు, సీట్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉండదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఫైనల్ ఫేజ్ తర్వాత మిగిలిపోయిన సీట్లకు ఇంటర్నల్ స్లైడింగ్ ప్రక్రియ ద్వారా కన్వీనర్ సీట్లను భర్తీ చేస్తారు. ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా బ్రాంచ్ మార్చుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మనకు అన్ని ఫీజులు అయిపోయిన తర్వాత మిగిలిపోయిన సీట్లు ఉంటాయి కదా, దాన్ని ఇంటర్నల్ స్లైడింగ్ ప్రక్రియ ద్వారా కన్వీనర్ సీట్లను భర్తీ చేస్తారు. ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా బ్రాంచ్ మార్చుకునే విద్యార్థులకు, ఓన్లీ బ్రాంచ్ ఒకటి మార్చుకునే విద్యార్థులకు మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ అయితే వస్తుందంట. ఓన్లీ బ్రాంచ్ చేంజ్ చేసుకోవచ్చు, సీటు ఈ కాలేజ్ ఆ కాలేజ్ కాకుండా ఓన్లీ బ్రాంచ్ చేసుకుంటే చేంజ్ చేసుకుంటే వాళ్ళకి మాత్రం అయితే రియంబర్స్మెంట్ అయితే ఇస్తారట, వస్తుందట, గుర్తుపెట్టుకోండి. ఇది ఈఏపీసెట్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియోను అందరికీ ఉపయోగపడుతుంది, ఓకేనా. Thank you. Subscribe to my Cryantech zero five zero eight channel. Thank you.